హాయ్ ఫ్రెండ్స్, మా పల్లెటూరి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్.
అదే పాలు
ఇది ఇరవాడ నుంచి దివిలెళ్ళే రూట్ అండి. చూడండి ఫ్రెండ్స్, శనివారం అయితే ఈ రోడ్డు ఖాళీ ఉందండి అసలు బస్సులు వెళ్ళడానికి. చూడండి ఫ్రెండ్స్, మా పల్లెటూరు లొకేషన్, మా పచ్చని పొలాలు.
జాంకాయ కాయరమ్మా.
ఇరవాడకి ఇరవకి మయంగా ఉన్న లొకేషన్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, మా పచ్చని లొకేషన్ కూడా ఎప్పుడు కూడా పచ్చదనం ఉంటుందండి. అంటే వాటర్ ఎక్కువ ఉంటుంది మాకు.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళమ్మా.
పల్లెటూరు లొకేషన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా. అలాగే మన వీడియోలు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాయండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను మీ వీడియో పెట్టడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బట్టీలు ఇటుక ఎక్కువ తయారు చేస్తారండి మా సైడు. ఇటుక బట్టీలు ఎక్కువ ఉంటాయండి.
అమ్మా. మంచి తాగమ్మా.